ఆ తల్లి అంత అనుగ్రహ స్వరూపిణి, ఆ తల్లి మూలశక్తి, ఆదిపరాశక్తి. ఆవిడ అనుకుందిట, నేను మూడుగా మారుతాను అంది. మూడుగా మారి ఒక ఆయనకి సృష్టి చెయ్యాలి. ఆయనకి సృష్టి చేసేటప్పుడు నాలుగు ముఖములలోనూ వేదం తెలిసి ఎప్పుడు వేదం చెప్తూ ఉండాలి. ఆయన ఎప్పుడూ వేదం చెప్పేటటువంటి శక్తి కావాలి అంటే నాలుక మీద నర్తించాలి. అందుకని వదనారవింద బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి ఆయన నాలుక మీద కూర్చుందిట. ఇంకొక ఆయనకి లక్ష్మీదేవిగా వెళ్ళింది ఆవిడ. లక్ష్మీదేవిగా ఆవిడే మారింది. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఈ కోటేశ్వరరావునే చూశారనుకోండి, ఒకప్పుడు అకస్మాత్తుగా ఓ టీషర్ట్ వేసుకుని బూట్లు వేసుకుని ఓ మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోతూ ఉంటాడు. మీరు పట్టి పట్టి గుర్తుపట్టి, నేను మోటార్ సైకిల్కి పెట్రోల్ కొట్టించుకుంటుంటే నా దగ్గరికి వచ్చి అడుగుతారు, మీరు కోటేశ్వరరావు కదా అంటారు. అవునండి అన్నాను అనుకోండి, వాళ్ళు నన్ను చాలా ఎగాదిగా చూస్తుంటారు, ఇదేమిటి ఇలా ఉన్నాడు అని ఇలా చూస్తుంటారు. నేను అప్పుడు నవ్వి అంటూ ఉంటాను, ఇది ఆఫీస్ డ్రెస్సు అంటూ ఉంటాను. అంత మాత్రం చేత ఆ కోటేశ్వరరావు ఈ కోటేశ్వరరావు వేరని మీరు అనుకోకండి, ఆయనే ఈయన. దేనికి తగిన ధర్మాన్ని దానికి స్వీకరిస్తాడంతే. ఇక్కడికి ఇలాగే వస్తాను, అక్కడికి అలాగే పెడతాను, దేనికి అనువైనది దానికి అంతే. అలా సృష్టి చేసేటప్పుడు ఆవిడ వేదస్వరూపిణి అయి వాక్కుని ఆశ్రయించింది బ్రహ్మగారికి. నాలుక మీద నర్తించాలి కాబట్టి ముఖమండలానికి ఆవాహన అయింది. వదనారవింద. విష్ణువు స్థితికారుడు, ఆయన రక్షణ చేస్తూ ఉంటారు. ఎప్పుడూ శ్రీ మహావిష్ణువు యొక్క పని ఏమిటంటే రక్షించడం, రక్షించడం, రక్షించడం. మీరు చూడండి, అందుకే ఎప్పుడు రాక్షసులు రానివ్వండి, శ్రీ మహావిష్ణువు పెడతారు, అవతారం స్వీకరిస్తారు, వాళ్ళని భంజిస్తూ ఉంటారు. కాబట్టి ఆయన పరిపాలకుడు, లోకాన్ని పరిపాలిస్తూ ఉంటారు. పరిపాలించేటటువంటి వాడికి ఒక లక్షణం ఉండాలి. దయలేని పరిపాలకుడు అనుకోండి, చాలా ఇబ్బంది వస్తుంది. పరిపాలన చేసేవాడికి ఎప్పుడు సమస్త హంగులతో ఉండాలి. అసలు ఆయన చూస్తూనే అబ్బా అనిపించాలి. గుమాస్తాలందరూ బయట కూర్చోవచ్చేమో, ఆఫీసర్ గారు ఏసీ రూమ్లోనే కూర్చుంటారు. గుమాస్తాలందరూ సొంత బళ్ళ మీద వస్తారేమో, ఆఫీసర్ గారు గవర్నమెంట్ ఇచ్చిన కారులో వస్తారు. గుమాస్తాలందరూ ఎవడి పెన్ను వాడి జేబులో పెట్టుకొస్తాడు, ఆయన ఫైళ్లు ఓ మెసెంజర్ పట్టుకొస్తాడు. మిగిలిన వాళ్ళందరి దగ్గరికి ఎవరు పడితే వాళ్ళు వచ్చి మాట్లాడతారు. ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే కాగితం మీద పేరు రాసి లోపలికి పంపించాలి, ఆయన పిలిస్తే వస్తారు. వీళ్ళు ఏమో ఇలారా అని నోరు తెరిచి పిలవాలి, ఆయన ఇలా గంట కొడితే వస్తారు. అంటే పరిపాలనయందు అధికారమునందు లక్ష్మి ఉంటుంది, ఆవహించి ఉంటుంది కదండి.
కాబట్టి విష్ణువునకు లక్ష్మి ఆవాహన అయి ఉంటుంది. ఆమె కారుణ్యమూర్తి. ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాస రసికాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. పరిపాలకుడు కఠినుడిగా ఉన్నాడనుకోండి, చాలా కష్టం మిగిలిన వాళ్ళకి. లోకంలో అజ్ఞానం లేకపోతే గురువు గారు ఎందుకు, తప్పులు చేసేవాడు లేకపోతే ఈశ్వరుడు ఎందుకు? ఈ ఇద్దరు ఖాళీ, పనే ఉండదు వాళ్ళిద్దరికి కదండి. లోకంలో అజ్ఞానం ఉంది కాబట్టే గురువు గారు కావాల్సి వచ్చాడు. లోకంలో తప్పులు చేసేవాడు ఉన్నాడు కాబట్టే ఈశ్వరుడు కావాల్సి వచ్చాడు క్షమించడానికి. ఈ ఇద్దరు లేకపోతే ఈశ్వరుడికి పని లేదు, గురువు గారికి పని లేదు. కాబట్టి అమ్మవారు అంటూ ఉంటుందిట, ఏమిటి అలా కోపంగా చూస్తారేమిటి? తప్పులు చేశారు కాబట్టి వచ్చి కాళ్ళ మీద పడ్డారు, స్వీకరించండి. ఏమిటి అలా కోపంగా చూడకండి మీరు వాళ్ళ వంక అంటుంది. వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం. కారుణ్యాన్ని ఎప్పుడు ఎక్కడ చెప్తాం? ఏమిటండి అలాంటి పని చేశాడు, ఆయనకి దయలేదండి అని ఇలా తొడ చూపిస్తారా? ఆయనకి దయలేదండి అని చెయ్యి చూపించరు. ఎంత పని చేశాడండి ఆయనకి దయలేదండి అని ఇలా చూపిస్తారు. పరిపాలకునకు దయ ఉండాలి. అందుకని అమ్మవారు ఎక్కడ ఉంటుంది? వక్షస్థలంలో ఉంటుంది. వక్షస్థలంలో ఉన్నటువంటి అమ్మవారు కాబట్టి ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం. గుండెల్లో ఆవిడ ఉంటుంది అంటే ఆవిడ దయాస్వరూపిణి. అందుకే వేదాంత దేశికులు అమ్మవారి మీద శతకం చేస్తే దయాశతకము అని చేశారు ఆయన. మహానుభావుడు వేదాంత దేశికులు అంటే ఏం మాటలు కాదు. శంకర భగవత్పాదులు లక్ష్మీదేవిని స్తోత్రం చేస్తే అలా బంగారు ఉసిరికలు కురిశాయో అలా వేదాంత దేశికులు స్తోత్రం చేస్తే బంగారు ఉసిరికలు కురిశాయి. ఆయనకి సర్వతంత్ర స్వతంత్ర బిరుదుంది వేదాంత దేశికులకి. సర్వతంత్ర స్వతంత్ర అని ఎవరిని పిలుస్తారో తెలుసా అండి? ఏది కావాలన్నా ఈశ్వరుణ్ణి తప్ప ఇంకోళ్ళని అడగరు వాళ్ళు. ఆ లక్షణం ఉంటే సర్వతంత్ర స్వతంత్ర అంటారు. శృంగగిరి పీఠాధిపతులకి బిరుదునామాల్లో సర్వతంత్ర స్వతంత్ర ఉంది. శంకరాచార్యులు వారు ఓ వృద్ధ బ్రాహ్మణిని అనుగ్రహించాలనుకున్నారు. లక్ష్మీదేవిని స్తోత్రం చేశారు, బంగారు విసిరికలు కురిపించేసింది. అది సర్వతంత్ర స్వతంత్ర. వేదాంత దేశికులకి ఆ బిరుదు ఉండేది. ఆయన బిరుదుకు అర్హుడు కారని నిరూపించాలని కొంతమంది అసూయాపరులు ఏం చేశారంటే, ఓ బ్రాహ్మణ పిల్లాన్ని పంపించి పెళ్లి చేసుకోవడానికి డబ్బులు లేవు మీరు ఇవ్వండి అని అడుగు. ఆయన దగ్గర డబ్బులు ఏం లేవు, డబ్బులు ఏం లేవంటే ఆయనకేం డబ్బుల కోసం ఆర్తి లేదు, ఆయన మహానుభావుడు ఈశ్వరుణ్ణి నమ్ముకున్నవాడు, అందుకని అడుగు ఏం చేస్తారో చూద్దాం అన్నారు. ఇవ్వకపోతే నీకు సర్వతంత్ర స్వతంత్ర బిరుదు ఏమిటాయా అని అడుగుదాం అనుకున్నారు. ఈ బ్రాహ్మణుడు వెళ్ళి అడిగాడు. ఆయన పెళ్లికి డబ్బు ఇవ్వాలి, ఏం చేస్తారు? ఆయన ఒక్కసారి ఆలోచించారు. ఆలోచించి లక్ష్మీదేవిని స్తోత్రం చేశారు. అంతే, కనక కాసులు కురిసే. అంతటి మహానుభావుడు వేదాంత దేశికులంటే ఆయన. అందుకే అమ్మవారి మీద శతకం చేస్తే ఇంకొక పేరు పెట్టలేదు, దయాశతకము అని పేరు పెట్టారు. అటువంటి మహాపురుషులు లోకంలో ఉన్నారు, చూపించారు అమ్మవారి అనుగ్రహం అంటే ఏమిటో. కాబట్టి లక్ష్మిగా ఆ పరాశక్తే విష్ణువు యొక్క గుండెల్లో ఉంటుంది. కాబట్టి వదనారవింద వక్షో వామాంక తటీ. రుద్రుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఎడమ తొడ మీద కూర్చుని ఉంటుంది. ఎలా? ఖాళీగా.
కాళీ శక్తి. ఆవిడ ఏం చేస్తుంది? సంహార ప్రక్రియనందు ఉపయోగపడుతుంది. అంటే మళ్ళీ మీ అందరూ వెంటనే దీనికి రకరకాల అర్థాలు తీసేసి కాబట్టి శివుడనగా చంపువాడు అని వ్యాఖ్యానం చేయకండి. మీరు ఆయన్ని పొందకపోతే ఆయన మిమ్మల్ని పొందడమే సంహార ప్రక్రియ. దాన్నే మహాప్రళయం అంటారు. మీకు నిద్ర ఇవ్వడం నిత్యప్రళయం. అసలు ఇంకొక పెద్ద అర్థం ఏమిటో తెలుసా అండి? వామదేవమూర్తి చేసేటటువంటి గొప్ప అనుగ్రహం ఏమిటో తెలుసా? రుద్రస్వరూపంగా మీకు రుత్యా ధర్మాన్ అవలోకయతి ప్రాపయతిత్వా, అది రుద్రశబ్దానికి అర్థం. అంటే ధర్మమును మీకు చెప్పి ధర్మమునందు మీరు నడిచేటట్టు చెయ్యగలిగిన వాడెవరో ఆయనకి రుద్రుడని పేరు. ఆయనదే ఉత్తరాభిముఖం వామదేవమూర్తి. ఇప్పుడు మీరు ఒకటి జాగ్రత్తగా ఆలోచించండి. మీకు సుఖములు కావాలి, మీ అమ్మాయికి పెళ్ళవ్వాలి, మీ అబ్బాయికి మంచి ఉద్యోగం రావాలి. మీ అమ్మాయికి పెళ్ళవ్వలేదు, మీ అబ్బాయికి ఉద్యోగం రాలేదు. పెళ్ళైన అమ్మాయికి కొడుకు పుట్టాలి, ఆ అమ్మాయి కడుపు పండలేదు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు? బాధపడుతున్నారు, మీ కన్నుల నీరు వస్తుంది. ఎందుకు మీరు ఏడుస్తున్నారు? ఈశ్వరుడు ఎందుకు మీ కోరిక తీర్చట్లేదు? గతమునందు చేసిన పాపముంది, ఆ పాపము వలన ఇప్పుడు మీరు కోరుకున్న కోరిక తీరకుండా దుఃఖపడుతున్నారు. ఇప్పుడు మీ కోరిక తీరాలి, ఇప్పుడు కాదు ఎప్పటికీ తీరుతూ ఉండాలి మీ కోరికలు. మీరు ఎటువైపుకు వెడితే తీరుతాయి? ధర్మం వైపుకు వెడితే తీరుతాయి. మీకు ధర్మం వినపడేటట్టు చేసి ఒక గురువు గారిగా మీకు ధర్మాన్ని ఉపదేశం చేసి మీకు ధర్మమునందు అనురక్తి కల్పించి మీరు ధర్మ మార్గంలో నడిచేటట్టుగా మార్చి దాని వలన మీ పాపములను కాల్చి వీడిప్పుడు మంచి మార్గంలోకి వచ్చాడని మీ కోరికలు తీరేటట్టు చేసేవాడెవరో వాడు వామదేవుడు. కాబట్టి ఆయన ధర్మమునిస్తాడు. అయితే ఏమంటే వామదేవమూర్తి మీకు కోరికలు ఒకటే తీరుస్తాడా? కాదు. రుత్తు ద్రావయతి ఇది రుద్రః. రుత్ అంటే ఏమిటో తెలుసా అండి? మోహింపచేయునది, స్తంభింపచేయునది, అడ్డగించున్నది, ప్రతిబంధకముగా అడ్డంగా పడుకునేదానికి రుత్ అని పేరు. అంటే మీరు దేనికి దేన్ని వాడుకోవాలో దానికి వాడుకోకుండా చేసేసి ఇంకొకలా వాడుకునేటట్టు మీ బుద్ధిని మోహపెట్టి మీ జీవితాన్ని పాడు చేసేదానికి రుత్ అని పేరు. కాబట్టి అది గురువుతో ఉండేటటువంటి అనుబంధాన్ని చెప్తుంది. శివుడే గురువుగా దిగొస్తాడు. నేను మొన్న మీకు చెప్పానుగా, నమ శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ. శాస్త్రముగా గురువుగా శివుడే ఉంటాడు లోకంలో.
కాబట్టి ఇప్పుడు ఋతు ద్రావయతి రుద్రహ, ఆ ఉపకారం మీకు చేసి మీ కోరిక తీర్చేవాడు వామదేవుడని నేను చెప్పవలసి ఉంటుంది తప్ప, మీరు వెళ్ళి రోజు అక్కడ అలా అంటుండండి, మీరు ఎన్ని పాపాలు చేసినా మీ కోరికలు తీరిపోతాయని నేను చెప్పుకుంటూ వచ్చాను అనుకోండి, అది అసలు వేద హృదయమును విడిచిపెట్టిన ఉపన్యాసం. అది కాదు. మనుష్యుడికి అలా బోధ చేయమని వేదాలు చెప్పట్లేదు, అలా చెప్పమని శాస్త్రాలు చెప్పట్లేదు. మీ మార్గమును మీరు మార్చుకోమని చెప్తున్నాయి. మీరు మార్గమును మార్చుకుని జరిగిన పొరపాటుకి మీరు చింతించి ఈశ్వరుడి దగ్గర క్షమార్పణ వేడుకున్న ఉత్తర క్షణంలో ఆయన ఉదారుడై మీ పక్కన నిలబడతాడు. అసలు ఆ బుద్ధి దేని వల్ల కలుగుతుంది? దారి తప్పిన వాడికి దారి తప్పావని చెప్పేవాడు దొరకాలి, చెప్పిన వాడి మీద విశ్వాసం మీకు కుదరాలి కదండి. మీరు జగ్గంపేట వెళ్ళారండి, కుడి పక్క కడితే అన్నవరం, ఎడం పక్క కడితే రాజమండ్రి. మీరు రాజమండ్రి వైపుకి నడిచి వెళ్ళిపోతున్నారు. చలివేంద్రం దగ్గరికి వెళ్ళారు, ఈశ్వరుడే మిమ్మల్ని దిద్దడానికి వచ్చాడు. ఏమంటే ఎక్కడికి వెడుతున్నారన్నాడు. అన్నవరం. అదేమిటండి ఇటు వస్తున్నారు, ఇప్పటికే 15 కిలోమీటర్లు అనవసరంగా నడిచారు, మళ్ళీ ఇప్పుడు ఈ 15 కిలోమీటర్లు వెనక్కి నడిచే బదులు మీరు జగ్గంపేట నుంచి 10 కిలోమీటర్లు వెళ్ళుంటే, కత్తిపూడి నుంచి 10 కిలోమీటర్లు వెళ్ళుంటే మీరు అన్నవరం వెళ్ళుండేవారు. కత్తిపూడి నుంచి అటు వెళ్లకుండా కత్తిపూడి నుంచి ఇటు ఎందుకు వచ్చారండి అని అడిగాడు. నోర్మయ్య, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడక, నా ఇష్టం నా కాళ్ళు నేను ఎడతాను అని మీరు అటే వెళ్ళారనుకోండి, మీరు రాజమండ్రి వెళ్తారు, జగ్గంపేట వెడతారు. అరేరే నా వల్ల ఎంత పొరపాటు జరిగిందా, ఇటు వెళ్ళకూడదనమాట, అయితే ఇటు వెళ్ళాలన్నమాట. మీరు మార్గం మార్చుకున్నారు, ఎటు ఎడతారు? అన్నవరం వెళ్ళిపోతారు అంతే. మీ మార్గమును మార్చి మీకు శ్రేయస్సు చేకూర్చున్నది వామదేవ ముఖము అని నేను చెప్పాలి కదండి. తప్ప మీరు ఏమైనా చేసేయండి, వెళ్ళి నమస్కారం చేయండి, మీ కోరికలు తీరుస్తూ ఉంటుందని నేను చెప్తే అంతకన్నా అన్యాయం ఇంకోటి ఉందా? ఎందుకు ఇంకా ఉపన్యాసం, ఏ ధర్మబోధ చేయడానికి అది? కాబట్టి ఋతు ద్రావయతి కాదు కాదు, ఆయన వేదస్వరూపంగా, రుత్యా అంటే వేదస్వరూపం, వేదస్వరూపముగా మీకు ధర్మమును చెప్పి ఆ ధర్మానుష్ఠానము చేత మీ పాపములు నాశనము చేయించి మీ కోర్కెలు తీర్చగలిగినటువంటి రూపమేదో దానికి వామదేవ ముఖమని పేరు. దానికి అనుగుణంగా శక్తి ఆయన ఎడమవైపు కూర్చుని ఉంటుంది. శక్తి స్థానములన్నీ అసలు సాధారణంగా అత్యంత ముఖ్యమైనవి ఎడం పక్క కదండి, గుండెకాయ అవిని. అందుకని శక్తి ఎడమ పక్కన కూర్చుని ఉంటుంది ఆయనకి. అందుకని వామాంక భాగమంతా ఆవహించి ఉంటుంది. అయితే మీరు నన్ను ఒక మాట అడుగుతారు, ఏమండి మరి మీరు శివాష్టోత్తరం కదా చెప్తున్నారు, ఇది మొదలు పెట్టినప్పుడు మీరేమన్నారు? శరీరార్ధ భాగాన్ని పార్వతీదేవి కోరి నారాయణుని అడిగితే కదా ఈ నామాలు చెప్తున్నాడు అన్నారు. మరి ఆ నామాల్లోనే పార్వతీదేవి పక్కకు వచ్చేసింది అంటున్నారు మళ్ళీ మీరు. ఇది ఎలా సంభవం? చేరిపోతే ఇంకా మళ్ళీ అడగడం ఏంటి?
ఇక్కడ ఒక పెద్ద సూక్ష్మం ఒకటి ఉంది మీరు పట్టుకోవాల్సింది. కామాక్షిగా వచ్చింది ఆదిపరాశక్తి. ఆవిడే లక్ష్మి, ఆవిడే సరస్వతి, ఆవిడే పార్వతి, మూడు కలిసిపోయినటువంటి ఆదిపరాశక్తి కామాక్షి. మీరు కామాక్షి దగ్గరికి వెళ్ళి విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్షసస్త హస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి అన్నారనుకోండి, ఆవిడ సరస్వతీ కటాక్షం ఇస్తుంది. ఏది మరుపు లేకుండా జ్ఞాపకం వచ్చేటట్టుగా చేసేస్తుంది ఆవిడ. ఆవిడ దగ్గరే నిలబడి మీరు లక్ష్మీ కటాక్షం కావాలని శ్లోకం చెప్పారనుకోండి, ఆవిడే లక్ష్మీ కటాక్షం ఇస్తుంది. మీరు ఆ కామాక్షి దగ్గరే నిలబడి నాకు శక్తి కావాలి అని శ్లోకం చెప్పారనుకోండి, ఆవిడ మీకు శక్తిని ఇచ్చేస్తుంది. ఆవిడ దగ్గరికి వెళ్ళి మీరు మోక్షం కావాలి అని అడిగారనుకోండి, ఆవిడ అది ఇచ్చేస్తుంది. అందుకే మూకశంకరులు ఆవిడ్ని ప్రార్థన చేస్తూ శివ శివ పశ్యంతి సమం శ్రీ కామాక్షి కటాక్షితాహ పురుష విపినం భువనం అమిత్రమిత్రం లోష్టంచ యువతి బింబోష్టం అన్నారు. ఆమ్రేడితంతో శివ శివ అంటూ మొదలెట్టారు శ్లోకాన్ని. అంత జ్ఞానం ఇచ్చేస్తుంది ఆవిడ. అందుకే ఆవిడ కామకోటి, ఎంత కోరికనైనా తీర్చగలదు. ఇప్పుడు ఈ ఆదిపరాశక్తి లక్ష్మిగా, సరస్వతిగా, పార్వతిగా మూడు శక్తులు కలిసిపోయిన మూలపుటమ్మ ఎవరుందో ఆవిడ. పోతనగారు ఆవిడ్ని ప్రార్థన చేశారు. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గమాయమ్మ కృపబ్ధినిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్లన్నారు. అటువంటి తల్లి సరస్వతీ కటాక్షం, లక్ష్మీ కటాక్షం, శక్తిని కూడా ఇవ్వగలిగినటువంటి సమిష్టి స్వరూపమైనటువంటి ఆదిపరాశక్తి ఎవరిని ఆవహించి ఎవరిని భర్తగా కోరుకుంది? పరమశివుణ్ణి కోరుకుంది. ఏకాంబరేశ్వరుణ్ణి కదా కోరుకుంది. ఏకాంబరేశ్వరుడు అంత తొందరగా ఆవిడికేం దొరకలేదు. వేదములన్నీ మామిడి చెట్టు అయ్యి వచ్చాయి. 4 కొమ్మలు, 4 వేదములు. 4 వేదములు ఒక చెట్టుగా వస్తే ఆ వేదమంతా ఎవరి గురించి చెప్తోందో ఆయనే సైకతలింగంగా వచ్చాడు. ఎవరో చేయలేదు దాన్ని, కామాక్షియే. అందుకే మీరు కామాక్షి అమ్మవారి గుళ్ళో కంచిలో ఇలా ఎదురుగుండా నిలబడ్డారనుకోండి, ఎదురుగుండా అరుగుంటుంది, అరుగు మీద నిలబడి ఇలా నమస్కారం చేశారనుకోండి, ఏకకాలంలో 5 కామాక్షులు కనబడతారు మీకు. మీకు ఆ దర్శనం చేయడం తెలియాలి కామాక్షి అమ్మవారి దేవాలయంలో. అది తెలియకపోతే మీరు ఆనందం అనుభవించలేరు. ఇలా మీరు ఎదురుగుండా చూస్తే మీకు కూర్చున్న కామాక్షి కనపడుతుంది. మీరు కొంచెం పక్కకెళ్ళి అమ్మవారి శయన మందిరం వైపుకి అడుగులు వేసి మీరు కొంచెం ఇలా లోపలికి చూస్తే గర్భాలయంలో తపోకామాక్షి కనపడుతుంది పక్కన. అంటే అమ్మవారి మూర్తికి కుడి చేతి పక్కకు ఉంటుంది తపోకామాక్షి. మళ్ళీ మీరు ఇలా నిలబడి ఇలా కుడి పక్కకి తల తిప్పితే ఉత్సవ కామాక్షి ఉంటుంది. మీరు ఇలా ఎడం పక్కకి తల తిప్పితే బంగారు కామాక్షి ఉంటుంది. మీరు ఇలా వెనక్కి తిరిగి తల తిప్పి విమానంలోకి చూస్తే విమాన కామాక్షి ఉంటుంది. కాబట్టి 5 కామాక్షులు మీరు నిలబడిన చోట దర్శనం అవుతాయి.
మళ్ళీ ఈ 5 దర్శనాల్లో ఒక గొప్పతనం ఉంటుంది. ఇప్పుడు నేను మళ్ళీ దాని జోలికి ఎక్కడ వెళ్ళను, అలా వదిలేయండి. ఐదుగురు కామాక్షుడు దర్శనం అవుతారు. ఇప్పుడు ఈ కామాక్షి తపోకామాక్షి అయింది. ఆవిడ తపించింది. సరస్వతీ శక్తి, లక్ష్మీ శక్తి, పార్వతి శక్తి ఒకటైన కామాక్షి దేని గురించి తపించింది? భర్తని పొందడానికి. ఎవరిని భర్తగా పొందింది ఆవిడ? ఇసకని తన చేత్తో ఇలా కుప్ప చేసింది, శివలింగం అయింది. ఇప్పుడు ఆవిడ శివలింగాన్ని ఆరాధన చేస్తోంది రోజు. పరమశివుడు పరీక్ష పెట్టాడు, ఏం చేస్తుందో చూద్దాం. తన జటలో ఉన్నటువంటి గంగని విడిచిపెట్టాడు. ఆ గంగ అమాంతం వచ్చి సైకతలింగాన్ని తీసుకెళ్ళిపోతుంది. ఆవిడ వెంటనే కాళీస్వరూపాన్ని ప్రార్థన చేసింది. ఆవిడలో ఉన్న శక్తే కదండి. కాళీస్వరూపం వచ్చి ఆ గంగ అంతా తాగేసింది. శంకరుడు అనుకున్నాడు, ఓహో కాళీస్వరూపంతో గంగ తాగేస్తావా, చూడు ఏం చేస్తానని కాళీస్వరూపాన్ని కూడా ముంచెత్తగలిగినంతటి గంగని సృష్టించాడు. ఇప్పుడు ఆవిడ తన అన్నగారు నారాయణుణ్ణి ప్రార్థించింది. నారాయణ నారాయణీ కదండి, మీరు కంచి విడితే ఆ వైభవం తెలుస్తుంది. అసలు అమ్మవారికి విష్ణువుకి ఎంత దగ్గర సంబంధమో మీకు కంచిలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆయన ఏం చేశాడు, గబగబా వచ్చి, అమ్మా ఇది శివుడి పరీక్ష చెల్లి, నీటిని ఆపే ప్రయత్నం కాదు, శివుణ్ణి గట్టిగా పట్టుకో, ఆయన్నే నమ్ము, నన్ను కొట్టుకుపోయినా పర్వాలేదు కానీ ఈ ప్రవాహం నిన్ను పాడు చేయడానికి వీల్లేదు, లింగాన్ని కౌగిలించుకో అన్నాడు. వెంటనే అన్నగారి మాటలు విని ఆవిడేం చేసింది, గట్టిగా కౌగిలించుకుంది. అందుకే కంచి వెడితే ఏకాంబరేశ్వర లింగం దగ్గర నిలబడి ఓ శ్లోకం చెప్పాలి. ఏమని చెప్తారో తెలుసా అండి? ఉమాలింగన సంక్రాంత కుచకంకణముద్రితం లింగమేకామ్రనాథస్య సైకతం సముపాస్మహే అని చెప్పాలి. చెప్తేనే మీ మనసులో ఆ పొంగు వస్తుంది ఏకాంబరేశ్వరుడు ముందు నిలబడినప్పుడు. ఆవిడ గట్టిగా కౌగిలించుకున్నప్పుడు ఆవిడ చేతి కంకణములు ఆ శివలింగానికి గుచ్చుకుని ముద్రలు పడ్డాయి. అమ్మవారు గట్టిగా కౌగిలించుకోవడంలో ఆవిడ యొక్క కుచములు, స్తనాగ్రములు గుచ్చుకుని ముద్రలు పడ్డాయి. ఆవిడ అంత గట్టిగా కౌగిలించుకుంటే ఆవిడ ప్రేమకి అందులోంచి ఏకామ్రనాథుడు ఆవిర్భవించాడు. ఆవిర్భవించి కామాక్షి నిన్ను స్వీకరిస్తున్నానన్నాడు. అందుకే మీరు శివాలయంలో చూసేటటువంటి శివలింగం ఏకాంబరేశ్వరుడి యొక్క శివలింగానికి పృథివీలింగం, దానికి అభిషేకం లేదు, నీళ్లతో అభిషేకం చేయరు. పానవట్టం మీద నీళ్లు పోస్తారు, శివలింగానికి పునుగు రాస్తారు. మీరు పొద్దున్నే గుడికెళ్ళి ఉత్సాహంతో అర్చకులను అడిగితే చూపిస్తారు ఆ పునుగు, దాన్ని రాస్తారు నల్లగా, పావురాయి గూళ్ళో ఉంటుంది ఆ శివలింగం. అమ్మవారు ఎలా పెట్టిందో అలాగే ఉండిపోయింది అది, పునుగే రాస్తారు దానికి. మామిడి చెట్టు కింద ఆవిడ్ని స్వీకరించినప్పుడు కామాక్షిని స్వీకరించిన శివుడు ఉంటాడు. చిత్రం ఏమిటో తెలుసా అండి? ఆయన ఇలా కూర్చుంటాడు, అమ్మవారు ఇటు కూర్చుని ఈయన్ని చూస్తుంటుంది. వీళ్ళిద్దరి మధ్యలో సుబ్రహ్మణ్యుడు ఉంటాడు. చెల్లి, నీ కోరిక తీరిందా? పెళ్లిపీటల మీద చేరావా? పొందావా బావగారిని? ఇప్పుడు నీకు సంతోషమా? వీళ్ళిద్దరూ సంతోషంగా ఉన్న సన్నివేశాన్ని చూసేది ఎవరో తెలుసా అండి? కింద వ్యాఘ్రపాదుడు పతంజలి ఉంటారు. ఒక్క కంచిలోనే మీరు చూడగలరు. మూలపీఠం కింద ఉంటారు. ఎక్కడ మామిడి చెట్టు కింద చూడాలి. వ్యాఘ్రపాదుడు పతంజలి. మీరు అక్కడికి వెళ్ళి కొంచెం నిన్నే కాదు పార్వతి, ఇక్కడికొచ్చి ఎవరు నన్ను ప్రార్థన చేసినా అనుగ్రహిస్తానని చెప్పడానికి ఈవిడ్ని ఇలా అంటే శివుడు ఇలా అంటుంటాడు, ఎవరొచ్చినా ఇచ్చేస్తానని. ఇప్పుడు చెల్లెలు బావగారి వైభవాన్ని చూసి పొంగిపోతున్నవాడు ఎవరో తెలుసా అండి? చెల్లి చూసావా, ఇప్పుడు బావగారితో సంతోషంగా ఉన్నావా అంటే ఎదురుకుంటే గోడ మీద విష్ణు ఉంటారు. మీరు ఇలా వంగి పైకి చూస్తే కనపడతారు ఆయన. ఏమి కాంచీ పట్టణం అండి! అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారవతీ చైవ సప్తైతే మోక్షదాయక. దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక మోక్షపురి. నాకు అందుకే ఆ కాంచీపురం అంటే అంత ప్రాణం, అంత ఇష్టం నాకు. కాబట్టి అటువంటి కాంచీపురంలో కామాక్షి, సరస్వతి, లక్ష్మీ, పార్వతీ స్వరూపమైనటువంటి ఆదిపరాశక్తి ఎవరిని పొందింది? ముందు పరమేశ్వరుణ్ణి పొందింది, ఈశ్వరుణ్ణి పొందింది. ఆయన ఎడమ పక్కకొచ్చి కూర్చుంది ఆవిడ. కాబట్టి ప్రకృతి పురుషులుగా కలిసినప్పుడు సమస్త శక్తులు ఎవరి యందు లీనమై ఉంటాయి అంటే శివుని యందు లీనమై ఉంటాయి. అందుకే ఆద్య కుటుంబిని మొట్టమొదట ఉన్న వాళ్ళు లోకంలో వీళ్ళిద్దరే. ఇది చెప్పడానికే శంకరాచార్యులు వారు శివానందలహరి చేస్తే నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాద్య కుటుంబినే మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే అని శ్లోకం చేస్తూ ఆద్య కుటుంబిని, మొదట ఉన్న కుటుంబం అంటారు. ప్రకృతి పురుషులుగా వాళ్ళిద్దరూ ఉన్నారు. కాబట్టి అది కామాక్షి స్వరూపానికి ఉన్న గొప్పతనం. తర్వాత రుద్రుడిగా, శివుడిగా ఆయన ఒక అంశగా ఆయనలోంచి ఈయన వచ్చినప్పుడు అంటే ఏమిటండి తేడా అని అడుగుతారేమో. పెద్ద తేడాల గురించి మీరు దానికి ఉన్నటువంటి చిన్న తేడా పట్టుకునే ప్రయత్నం చేయకండి. ఆ తేడా ఎలా ఉంటుందో తెలుసా అండి? బహుస్వల్పంగా ఉంటుందంతే. నేను మీకు కొంచెం అర్థమయ్యేట్టుగా బాగా చెప్పాలి అంటే, నేను పరమాచార్య స్వామి వారి మాటల్లో చెప్పాలి అంటే, వెనకటికి ఒక జమీందారు పాలేరుని పెట్టుకుందాం అనుకున్నాడు. అంటే ఒక ఆయన వెళ్ళి నేను బాగా పనిచేస్తానండి మీ దగ్గర పాలేరు కింద అన్నాడు. ఓ రోజు చేసి చూడు ఆవుల దగ్గర అన్నాడు. బాగా చేశాడు. ఏమో నిన్ను పెట్టుకుందాం అనుకుంటున్నాను పనిలోకి, నీకు ఎంత కావాలి జీతం ఏదో అడిగాడు. తప్పకుండా ఇస్తాను. ఏమిటి నీ పేరేమిటి, పిలవాలి కదా పాలేరుని, ఏమిటి నీ పేరు అంటే పెరుమాళ్ అన్నాడు. అమ్మనాయనోయ్, పెరుమాళ్ అంటే ఈశ్వరుడు. పెరుమాళ్ అని ద్రవిడ సంప్రదాయంలో శ్రీ మహావిష్ణువుని పెరుమాళ్ పెరుమాళ్ అంటుంటారు. కంచిలో ఆదివరాహస్వామి మన స్వామి శ్రీ మహావిష్ణువు ఉన్నారు కదా అక్కడ, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క భార్య పేరు పేరుందేవి. ఆవిడ పెద్దింటమ్మ. అక్కడ ఆవిడ సభామంటపాన్ని దాటి బయటికి రాదు ఆవిడ. కాబట్టి ఆ వరదరాజస్వామి అలా పెరుమాళ్ అంటే శ్రీ మహావిష్ణువు, మా యజమాని, మా తండ్రి, మేము పూజ చేసేటటువంటి స్వామి. రోజు పాలేరుని పట్టుకెళ్ళి పెరుమాళ్ళని పిలిచారనుకోండి, ఎప్పుడైనా పని చేయకపోతే తిట్టవలసి వస్తుంది. పెరుమాళ్ళని పిలిచి తిడితే నా మనసు ఒప్పదయా, ఆయన మా తండ్రి. అందుకని నీలమేఘ శ్యామ నీవే తండ్రివి మాకు కమలవాసిని మమ్ము కన్న తల్లి, నీ భక్తవరులంత నిజమైన బంధువుల్ నీ కటాక్షమే మాకనేక ధనము, నీ నామకీర్తనల్ నిఖిల ప్రపంచంబు నీ సహాయమే మాకు నిత్య సుఖము, తోయజాక్ష నీ పాద తులసిదళము రోగముల కౌషధము, బ్రహ్మరుద్ర వినుత భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మళ్ళీ ఇలా అన్నావేమిట్రా అనుకోకండి, పేర్లు మారుతాయంతే, తత్వం ఒకటే. కాబట్టి ఇప్పుడు అటువంటి పెరుమాళ్ అనే పేరుతో నువ్వుంటే నువ్వు రేపొద్దున సరిగ్గా పనిచేయకపోతే పెరుమాళ్ళని పిలిచి నిన్ను ఎలా తిడతాను? అందుకని మీ ఊరెళ్ళి పేరు మార్చుకునిరా అంటే, మరి పేరు మార్చుకుంటే మా ఊళ్ళో సంప్రదాయం కొంచెం ఖర్చు అవుతుందండి పేరు మార్చుకునేటటువంటి క్రతువు చేసుకోవడానికి. పోన్లే నేను ఇస్తాను డబ్బట్టుకెళ్ళు అన్నాడు. యజమాని దగ్గర డబ్బట్టుకున్నాడు, వాళ్ళ ఊరు వెళ్ళాడు, పేరు మార్చేసుకున్నాడు, వచ్చేసాడు. ఏమిరా మార్చుకున్నావా అన్నాడు. మార్చుకున్నానండి అయ్యా. ఏమని మార్చుకున్నావు? పెద్ద పెరుమాళ్ అని పెట్టుకున్నానండి. ఇప్పుడు పెద్ద పెరుమాళ్కి పెరుమాళ్కి ఎంత తేడా ఉంటుందో రుద్రుడికి శివుడికి అంతే తేడా ఉంటుందని మీరు గమనించెదరుగాక. అప్పుడు నేను తేలిక, పెద్ద వ్యాఖ్యానం చేయక్కర్లేదు కాదు. కాబట్టి అసలు మొట్టమొదట సమస్త శక్తులు ఆవహించింది ప్రకృతిగా ఆయననే. కాబట్టి మహానుభావుడైనటువంటి శంకరుడు వామదేవమూర్తిగా మీకు సమస్తమును అనుగ్రహించగలడు, స్థితికారుడై ఆయన రక్షకత్వమును స్వీకరించగలడు. ఇది చెప్పడం. ఒక్క మాట చెప్పి నేను చెప్తాను, ఏమంటే అలా అయితే ఎప్పుడూ మేము అభిషేకం చేసేటప్పుడు కానీ పూజ చేసేటప్పుడు కానీ అలా అటువైపే పువ్వులు పడేట్టు అటే నీళ్లు పడేటట్టు చెయ్యాలా? అలాంటి ప్రయత్నం ఏమీ మీరు చెయ్యక్కర్లేదు. మీరు శివలింగం మీద ఏ అభిషేకం చేసినా అన్ని వేపులకి జారుతుంది, అన్ని తలలు తడుస్తాయి, మీకు ఈశ్వరానుగ్రహం పరిపూర్ణంగా కలుస్తుంది. ఉద్ధరణితో అభిషేకం చేయకుండా ఉంటే చాలు. కాబట్టి చక్కగా ధారగా అభిషేకం చేస్తే ఆయన ఎంతో ప్రీతి చెందుతాడు. ఆయన ఇచ్చిన నీళ్లే బొత్తిగా అలా చెంచాలు ఉద్ధరణిలు వేయకుండా చక్కగా ధారగా పోస్తే చాలు, అన్ని ముఖములు తడుస్తాయి. తడిసి అంతటి వైభవాన్ని మీరు పొందుతారు.